Welcome back to my channel. ఇది నా ఫస్ట్ వ్లాగ్, మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. అయితే karnatakaలోని Mysore is one of the oldest city that India ever had. So ఈరోజు ఈ సిటీలో చాలా tourist places అయితే ఉన్నాయి. మనం వాటిని అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేద్దాం. మెయిన్గా మనం Mysore palace and Chamundeshwari temple అయితే విజిట్ చేస్తున్నాం. ఇంకా చాలా చాలా చిన్న చిన్న ప్లేసెస్ ఉన్నాయి. Will try to cover them. Currently నేను ఇన్ఫోసిస్ మైసూర్లో అయితే వర్క్ చేస్తున్నాను. సో నాకు అక్కడి నుంచి మైసూర్ ప్యాలెస్కి వెళ్ళడానికి అయితే ఆటో బుక్ చేసుకున్నాం. ఇది టెన్ కిలోమీటర్స్ అయితే ఉండింది. దాదాపుగా హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. నేను mysore సిటీని విజిట్ చేయడం ఇదే ఫస్ట్ టైం. ఇది చాలా ఓల్డ్గా ఉంది. చూడండి, ఇక్కడ గుర్రె బండ్లు కూడా ఇంకా యూజ్ చేస్తున్నారు. మన తెలుగు స్టేట్స్లో ఇలాంటివి చాలా రేర్ కదా. సో ఇక్కడ ప్రైజెస్ చూసుకుంటే చాలా నార్మల్గానే ఉన్నాయి. లోపలికి వెళ్ళగానే మన వ్యూ అయితే ఇలా ఉంటుంది. బయట ఆర్కిటెక్చర్ అదంతా అయితే చాలా బాగుంది. So let's explore inside. Palace లోపలికి చెప్పులనే అలో చేయరు, కానీ మనకు ఒక బ్యాగ్ అయితే ఇస్తారు. అందులో మనం చెప్పులన్నీ పెట్టేస్తే మనకు ఒక నెంబర్ టోకెన్ ఇస్తారు. సో అది మనం వెళ్ళేటప్పుడు కలెక్ట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రీయే. తర్వాత మనం గేట్ దగ్గర తీసుకున్న టికెట్ని అయితే ఇక్కడ చూపెట్టాలి. మనం లోపలికి ఎంటర్ అవగానే రాజుల కాలం నాటి గుర్రాలు, ఏనుగులు, సైన్యం వాళ్ళ పెయింటింగ్స్ అయితే చూడొచ్చు. ఇది రాజదర్బార్ అనుకుంటా. లైటింగ్స్తో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. So this is one of the most attractive place of this palace అని చెప్పొచ్చు. ఆ తర్వాత మైసూర్ ప్యాలెస్ని రూల్ చేసిన కింగ్ వాళ్ళ ఫ్యామిలీ పెయింటింగ్స్ అయితే మనం చూడొచ్చు. ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయి అవి. వీళ్ళతో పాటుగా ఇక్కడ British queen and king paintings కూడా ఇక్కడే ఉన్నాయి. సో చూడొచ్చు అవి కూడా. సో ఇక్కడ కనబడే ఈ వుడెన్ అనేవి చందనంతో చేసినవి. అయితే ఇవి అంతకుముందు రాజుగారి ట్రెజర్లో అయితే ఉండేవంట. అలాగే ఇక్కడ మనకి కొన్ని సిల్వర్తో చేసిన ఆర్ట్ వర్క్స్ కూడా ఉన్నాయి. అవి ఇక్కడ మనం చూడొచ్చు. ఇవన్నీ చాలా వాల్యుబుల్ అండ్ హిస్టారికల్ థింగ్స్. అందుకనే వీటిని చాలా జాగ్రత్తగా అయితే ఇక్కడ స్టోర్ చేశారు. ఈ ప్యాలెస్లో ఇది ఒక ప్లేస్ అయితే చాలా డిఫరెంట్గా ఉండింది. అక్కడ మధ్యలో ఒక సింహాసనం లాగా ఉండి కింద అయితే చాలా స్పేస్ ఉండింది. మేబీ ఇక్కడ ఫైట్స్ చేసేవారేమో ఎంటర్టైన్మెంట్ కోసం. ఆ పక్కనే మనం సిల్వర్ చైర్స్ అయితే చూడొచ్చు. ఆ మధ్యలో ఉంది ఏనుగు దంతాలతో చేశారు. ఇది రాజుగారిని ఊరేగించడానికి యూజ్ చేసిన ఏనుగంట. సో అప్పటి నుంచి ఇది అలానే ఉంది. సో ఇక్కడ ఎప్పుడూ ఒక పోలీస్ కాపలాగానే ఉంటారు. నాకు ఈ డోర్ చూడగానే వెంటనే చంద్రముఖి మూవీలోని డోర్స్ అయితే గుర్తొచ్చేసాయి. బట్ వీటి ఇవైతే రాజుగారి బెడ్రూమ్ డోర్స్ అంట. ఇవి ఎప్పుడూ క్లోజ్ అయ్యే ఉన్నాయి. ఇప్పటి వరకు మనం చూసిందంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంది. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ ఉంది. సో మనం అలా వెళ్తుండగా మనకి ఇక్కడైతే ఒక పెద్ద అద్దం అయితే కనబడింది. అది దాదాపుగా ఎనిమిది నుంచి పది అడుగుల ఎత్తు అయితే ఉంది. దాన్ని బట్టి అప్పుడు మనుషులు ఎంత హైట్ ఉండేవారో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మనం కొంచెం అలానే పైకి రాగానే ఇక్కడ ఒక విగ్రహం అయితే చూడొచ్చు. బహుశా ఈయనే mysore రాజుగారు అనుకుంటా. ఆ కట్అవుట్ చూస్తే అలానే ఉంది. సో ఈ మైసూర్ ప్యాలెస్లో ఏ యాంగిల్లో చూసినా కూడా ఆర్కిటెక్చర్ అయితే మామూలుగా లేదు. సో మీరు కూడా చూడండి ఎలా ఉంది అని. నాకు పర్సనల్గా ఈ ప్లేస్ చాలా నచ్చింది. ఆ పిల్లర్స్, ఆర్కిటెక్చర్, ఆ డీటెయిలింగ్ అవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంత పెద్ద ప్యాలెస్ని ఆర్కిటెక్చర్ యొక్క అథెంటిసిటీ మిస్ అవ్వకుండా మెయింటైన్ చేస్తున్నారు అంటే అక్కడ మెయింటెనెన్స్ టీంకి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. మనం ఎక్కడ చూసుకున్నా కూడా డీటెయిలింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంది ఇంతే ఆర్కిటెక్చర్స్ అండ్ ఆ రూమ్స్ అయితే ఉన్నాయి. సో ఆ తర్వాత మనం అక్కడి నుంచి అయితే బయటికి వచ్చేసాం. సో బయట కూడా లుక్ వేయండి. సో ఈ ప్యాలెస్ని రన్ చేయడానికి దాదాపుగా యాభై నుంచి వంద మంది అయితే డైలీ ఇక్కడ వర్క్ చేస్తున్నారు. సో ఇంకా foreigners and locals and other states వాళ్ళు కూడా ఇక్కడ విజిట్ చేయడానికి అయితే వస్తున్నారు. మీరు నెక్స్ట్ టైం కర్ణాటకకి వచ్చినప్పుడు తప్పకుండా మైసూర్ ప్యాలెస్ని విజిట్ చేయడం అయితే మర్చిపోకండి. సో నేను నెక్స్ట్ వీడియోలో వన్ ఆఫ్ the శక్తిపీఠమైన చాముండేశ్వరి టెంపుల్కి ఎలా వెళ్ళాం అండ్ అక్కడ ఏమేమి ఉన్నాయి అనేది అయితే కవర్ చేస్తాను. సో మిస్ అవ్వకుండా చూసేయండి and do subscribe and stay tune.